అందరికీ నమస్కారం. నేటి మంచి మాట. ప్రతి పూట మన పిల్లల గురించి మనం ఆలోచించుకుంటున్నాము. అలాగే పిల్లలు చేయవలసింది, పెద్దవాళ్ళు చేయవలసింది ప్రతిదీ ఆచరణ రూపంలో ఉంటే చాలా బాగుంటుందని మనం మాట్లాడుకుంటున్నాం. నాన్న, పెద్దవాళ్లే కాదు, ఒక వయసుకు వచ్చాక మీకు బాధ్యత ఖచ్చితంగా ఉండాలి. కారణం ఏంటంటే అది మీ భవిష్యత్తు, మీ ప్రపంచం. మీ ప్రపంచంలో ఎప్పుడూ అనేక రకాల అలవాట్లు, కోరికలే కాదు, ఒక లక్ష్యం, ఒక అంబిషను, దానికోసం కష్టపడడం, దానికోసం పని చేయగలగడం అనే ఆలోచన మీరు మాత్రమే అలవాటు చేసుకోవాలి. మీరు అలవాటు చేసుకోవడం వలన మీ చుట్టూ ఉన్న చెడును మీరే తీసుకోగలుగుతారు. మీ చుట్టూ ఉన్న మంచిని, మీ లక్ష్యాన్ని మీరు చేరుకోగలుగుతారు. దానికి ఒక సత్సంకల్పం ఉండాలి. అలాగే మీలో గొప్ప పట్టుదల, మంచి ఆచరణ ఉండాలి. ఈ రెండు మీరు చెయ్యగలిగితేనే మీరు అనుకున్న పనుల్లోకి, మీరు పెట్టుకున్న కార్యక్రమాల్లోకి మీరు వెళ్ళగలుగుతారు. ఇది తప్పకుండా మీరు చేయవలసిందే. మేము పెద్దవాళ్ళం ఎవరు ఎంత చెప్పినా కూడా అంత ఇదిగా మీకు పట్టకపోవచ్చు. మీ వయసులో కూడా అందరం అలా ఉన్నవాళ్ళమే. కానీ ప్రతిదీ కూడా చెప్పింది వింటూ నిలదొక్కుంటూ వచ్చాం కాబట్టి మేము ఇవాళ ఇలా ఉన్నాము. మీరు ఏ పని చేస్తున్నా ఒక్క క్షణం ఆగి ఆలోచించండి. ఎటువంటి వ్యసనాలకు అలవాటు పడుతున్నా, అలాగే ఎటువంటి మత్తు పదార్థాలకు మీరు అలవాటు పడుతున్నా, అలాగే మీ స్నేహితులతో మీ స్నేహితులు ఎంత పోరు పెడుతున్నా, మీరు చేసే ఒక పని ఒక్క క్షణం మీరు ఆలోచన చేయండి. ఒక్క క్షణమే. ఇంట్లో మా తల్లిదండ్రి మా కోసం ఎంత కష్టపడుతున్నారు, వాళ్ళకి మేమేమి ఇస్తున్నాము, మేము చేసేది తప్ప రైటా, ఒక క్షణం ఆలోచించుకోండి. ఇవాల్టి రోజున మీరు ఏదైతే మీ భవిష్యత్తులు పాడు చేసుకుంటారో, రేపటి రోజున మీ భవిష్యత్తు లేకపోతే మీరే బాధపడతారు. తల్లిదండ్రి కేవలం మిమ్మల్ని చూసి బాధపడతారు. కానీ మీరు రేపు మీ భార్యలు, బిడ్డలు, అలాగే భవిష్యత్తుకు మీరు ఏమీ చేయలేకపోతే చాలా బాధపడతారు. ఇది ఒక్క క్షణం యువత ఖచ్చితంగా ఆలోచిస్తారనుకుంటున్నాము. ఆలోచన చెయ్యాలి, అది మీకు అవసరం, ఖచ్చితంగా చేస్తారు. ఎందుకంటే ఇవాళ చాలా చురుకుగా ఉన్నారు, చాలా చక్కటి ఆలోచనలు, చక్కటి నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఒక లక్ష్యం పెట్టుకోండి. ఆ మనసు అనేక రకాలుగా లాగుతూ ఉంటుంది, అనేక రకాలు ఈ ప్రకృతిలో చూపిస్తూ ఉంటుంది. అందులో దాని తప్పేమీ ఉండదు, మన వయసు తప్పు. మన వయసు తప్పు కూడా ఏమీ ఉండదు. మన ఆలోచన, మన మనసు పరిగెత్తే తప్పుని మనం కట్టడి చేసుకోవాలి. అది ఎవరికి వాళ్ళమే చేసుకోవాలి. దాన్ని ఒక చక్కగా ఒక లక్ష్యంగా మలుచుకోండి, ఒక గోల్ పెట్టుకోండి. దానికోసం మీరు ఏం కష్టపడాలో అంత కష్టపడండి. అప్పుడు ఈ మనసు కానీ పక్కకి వెళ్ళిపోయే పిచ్చి ఆలోచనలు కానీ రాకుండా ఉంటాయి. అప్పుడు మీరు అనుకున్న లక్ష్యానికి చేరుకున్న రోజు మీరు ఒక గొప్ప వ్యక్తిత్వంతో పాటు ఈ భారతదేశానికి ఒక గొప్ప సైనికుడు అవుతారు. అందరిలో కూడా మీకంటూ ఒక చక్కటి ఒక పేరు ప్రఖ్యాతులు, అలాగే మీరు ఇంకొక నలుగురిని పోషించే ఒక శక్తి మీకు వస్తుంది. తప్పకుండా ఇలాగే అందరూ ఆలోచిస్తూ ఆచరణలో పెడతారని కోరుకుంటున్నాము. స్వస్తి.